వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత ప్రజలకు హై అలర్ట్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి భారీ హెచ్చరిక. గత రెండు వారాలుగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు మనం చెప్తున్న విధంగానే ఫెంగాల్ తుఫాన్ సమయం ఆసన్నమైంది. ఫెంగాల్ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా జిల్లాల్లో విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది. ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నుంచి కూడా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలు, అలాగే గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల చాలా చోట్ల అయితే వర్షాలు అయితే మొదలయ్యాయి. అలాగే ఈరోజు రాత్రి నుంచి కూడా ఇంకాస్త విధ్వంసం అయితే చాలా జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు కూడా శ్రీకాకుళంలో శాంతించకుండా కాకినాడలో కుమ్మేస్తూ, విశాఖపట్నంలో కూడా వాంచుకుంటూ, మచిలీపట్నంలో కూడా ముంచెత్తుతూ, ఎక్కడా కూడా తిరుపతిలో తగ్గేదే లేదంటూ, చిత్తూరులో చితక్కొడుతూ, మదనపల్లిని కడపను ముంచెత్తుతూ వర్షాలు ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇరవై తొమ్మిదో తారీఖు ప్రజెంట్ సాయంత్రం నుంచి కూడా నాలుగో తారీఖు వరకు అత్యధికమైన వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర ప్రాంతంతో పాటుగా తూర్పు రాయలసీమ జిల్లాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు ఒకటో తారీఖు నుంచి చాలా చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ కానీ దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అత్యధికంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే సూచనలు, అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. ఇక ఇప్పటికే గత రెండు వారాలుగా రైతుల్ని, ప్రజల్ని హెచ్చరిస్తున్నాం. జిల్లాల వారీగా కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి నాన్ స్టాప్ రైన్స్ అనేవి ముఖ్యంగా ముప్పయో తారీఖు, ఒకటో తారీఖు, ఈరోజు ఇరవై తొమ్మిదో రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే నెల్లూరు జిల్లాలోని నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం కానీ శ్రీకాకుళం, విజయనగరం, అలాగే కాకినాడ తీర ప్రాంతాల్లో వర్షాలతో పాటుగా భారీ ఈదురుగాలు విధ్వంసం కూడా ఉండే అవకాశం అయితే ఉంది. గంటకు నలభై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు కూడా, అంతకంటే కొన్ని చోట్ల ఎక్కువగా కూడా ఈదురుగాలు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తీర ప్రాంతంలో వర్షాలకు తోడుగా ఈదురుగాలు, ఇంకొక పక్కన ఉరుములు మెరుపులు అత్యధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రజలందరూ కూడా వచ్చే నాలుగైదు రోజులు అప్రమత్తంగా ఉండండి. కంటిన్యూస్గా వర్షాలు, సూర్యుడు తక్కువగా, వరుణ గర్జన ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అంటే సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, అలాగే ముఖ్యంగా వెంకటగిరి కానీ, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, కొవ్వూరు పరిసర ప్రాంతాలు, కావలి పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనమైతే చూసే అవకాశం, అతి తీవ్రమైన వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక చిత్తూరు జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే బాపట్ల జిల్లాలో భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకుంటే మాత్రం గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, రాపూరు, వింజమూరు, నెల్లూరు, కావలి, కందుకూరు, అలాగే మదనపల్లి, పుంగునూరు, పలమనేరు, పూతలపట్టు, పీలేరు, కుప్పం పరిసర ప్రాంతాలు, నగరి, చంద్రగిరి, తిరుపతి, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, ఒంటిమిట్ట, బకారుపేట, అలాగే ముఖ్యంగా కడప పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, బద్వేలు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలని మనం చూడటానికి అయితే అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక విశాఖపట్నం పరిసర ప్రాంతాలు కానీ, కాకినాడ కానీ, తుని కానీ, అలాగే అమలాపురం పరిసర ప్రాంతాలతో పాటుగా బాపట్ల, చీరాల, కందుకూరు పరిసర ప్రాంతాలు, ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అలాగే పలాస పరిసర ప్రాంతాలు, విజయనగరం పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు మనం చూడటానికైతే ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఈరోజు రాత్రి నుంచి ముఖ్యంగా నాలుగు ఐదు తారీఖుల వరకు కూడా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ ఇరవై తొమ్మిదో తారీఖు భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. అప్పుడప్పుడు కూడా మేఘాలు మెల్లిమెల్లిగా వస్తున్నాయి. ముప్పయో తారీఖు కొన్ని ప్రాంతాల్లోకి మేఘాలు వచ్చే అవకాశం అయితే ఉంది. పూర్తి స్థాయిలో వర్షాలు కొన్ని చోట్ల వర్షాలు ముఖ్యంగా ఒకటో తారీఖు నుంచి చూసే ముప్పయో తారీఖు సాయంత్రం ఒకటో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, అలాగే వీటితో పాటుగా ఇటు హైదరాబాద్ నగరం, అలాగే నిజామాబాద్తో పాటుగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముఖ్యంగా ఖమ్మం పరిసర ప్రాంతాలు, మునుగు పరిసర ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం ఒక అరగంట నుంచి గంట కూడా కొత్తగూడెం కానీ, భద్రాచలం కానీ, మునుగు కానీ, అలాగే ఈ ప్రాంతాల్లో సరపాక ఈ ఏరియాలో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా మనం చూసే అవకాశం అయితే ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో అయితే ఉంది. ఇక వరంగల్, అలాగే ముఖ్యంగా హన్మకొండ, కరీంనగర్ ఈ జిల్లాలు, రంగారెడ్డి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై జల్లులు, మోస్తరు వర్షాలు కూడా చూడొచ్చు. తేలికపాటి జల్లులు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జల్లుల్ని కూడా ముప్పయో తారీఖు నుంచి మనం చూడటానికి నాలుగో తారీఖు మధ్యలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, అలాగే నల్గొండ జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో రామగుండం లాంటి ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులకి పరిమితం అవుతాయి. ఒకటి లేదా రెండు చోట్ల హైదరాబాద్ నగరంలో ఒక మోస్తరు వర్షం, ఒక అరగంట భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా ఇది ప్రెజెంట్ అయితే వాతావరణ పరిస్థితి. ఉమ్మడి చిత్తూరు అలాగే కడప జిల్లాతో పాటుగా ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో తీవ్రమైన నష్టం ఉండే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా బయటకైతే ఎక్కువగా అయితే వెళ్ళడానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వన్స్ వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత నాన్ స్టాప్గా కంటిన్యూస్గా నెల్లూరుని, చిత్తూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా కడప జిల్లాని, అలాగే ముఖ్యంగా ఈ మూడు జిల్లాల్లో అత్యధికమైన తీవ్రమైన పంట నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఖచ్చితంగా ఎక్కువ చోట్ల ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక చివరిగా వరి రైతులకి నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, రెండు వారాల నుంచి రైతులందరినీ హెచ్చరిస్తున్నాను, వీలైనంత వరకు కూడా వరి కోతలు పూర్తి చేసుకొని తీవ్రమైన నష్టం ఉండే అవకాశం అయితే ఉంది దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమ జిల్లాలో అని. ఇక నేను చేయగలిగింది చేసేసాను, ఇక అంతా దేవుడి పైన భారం అయితే వేయడం అయితే జరిగింది. కానీ ప్రెజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రం ముఖ్యంగా నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాల్లో చాలామంది రైతులకి నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే కాకినాడ పరిసర ప్రాంతాలు, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాల వల్ల రైతులకి అపారమైన నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా వరి రైతులు ధాన్యాన్ని ఆరబెడుతున్న వాళ్ళు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. నాలుగు రోజులు సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా వర్షాల వల్ల పూర్తిగా వడ్లు తడిస్తే మాత్రం మొక్క వచ్చే అవకాశం అయితే ఉంది, లేదంటే రంగు మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రెండు మూడు పరజాలు అయితే మీ ధాన్యాన్ని మీద పరిచి పూర్తిగా మీ ధాన్యాన్ని సురక్షితంగా కాపాడుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. వర్షాలు మాత్రం ఈరోజు మనం చెప్పిన విధంగానే ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నుంచి నెల్లూరు కోస్తా భాగాల్లో, తిరుపతి అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో మొదలవటం జరిగింది. రాత్రి నుంచి వర్షాలు పెరుగుతాయి. రేపటి నుంచి మిగిలిన ఏపీ ప్రాంతం మొత్తం కూడా వర్షాలు ఆకాశం మేఘావృతమై ముసురు వాతావరణం మూడు నాలుగు రోజులు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా పరిస్థితి. వరి రైతులందరూ కూడా దయచేసి ఎవరు కూడా పెల్ పల్లపు ప్రాంతంలో కానీ అలాగే ముఖ్యంగా రోడ్ల మీద ధాన్యాన్ని ఆరబోయకండి, మెరక ప్రాంతంలో ధాన్యాన్ని నిల్వ చేసుకోండి. మీ అందరి ఆశీస్సులు దీవెనలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత రెండు వారాలుగా రైతులందరికీ కూడా, రైతు కుటుంబాలన్నింటికీ కూడా ఫెంగల్ తుఫాన్ నష్టం కష్టం తగ్గించడానికి పూర్తిగా నా వంతు ప్రయత్నం చేయడం జరిగింది. ఇక ఫెంగల్ తుఫాన్ విధ్వంసం అయితే మీ ముందైతే ఇక మీరే అయితే చూడబోతున్నారు వచ్చే మూడు నాలుగు రోజుల్లో. మీ అందరి దీవెనలకు నా కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.